చావు పైన రాజకీయం. కర్నూలు జిల్లా బస్సు ప్రమాదంపై జగన్ రోతపత్రికలో నీచమైన రాతలు. వాళ్ళు వైన్ షాప్లో కొన్నారు, బెల్ట్ షాప్లో కాదని చెప్పి ఆంధ్రజ్యోతి నిర్ధారించేసింది. రాసి శవం పైన రాజకీయాలు చేస్తున్నారని చెప్పి. సావుల పైన రాజకీయాలు చేయడం చంద్రబాబు నాయుడుకి తెలుసు బాగా, మీకు తెలుసు, మీకు తెలుసు స్వయంగా. మరి చెప్పకూడదు కానీ మీ కుటుంబం గురించి రాధాకృష్ణ గారు మీకు తెలుసు ఎలా రాజకీయాలు చేస్తారు మీరు చావుతో అని. అది మీ సంస్థలో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు. ఇది వింటే మీకు కూడా అర్థమైంది, కొత్తగా ఏం చెప్పవసరంలా. 100% బెల్ట్ షాపులో కూడా మద్యం కొన్నారు వాళ్ళు. వైన్ షాప్లో కొన్నారు, బెల్ట్ షాప్లో కూడా కొన్నారు. ఇది ఖచ్చితం. కొన్నారు, లక్ష్మీపురంలోనే కొన్నారు. మీరు లక్ష్మీపురంలో కొనకపోతే అప్పుడు 8 గంటలకు రెండోసారి మందు కొన్నాళ్ళు. తర్వాత 2 గంటల దాకా ఏం చేశారు? 2 గంటల దాకా తాగుతూ ఉన్నారు. మళ్ళీ వెళ్ళి కొనుక్కొని వైన్ షాపులు మూసేసినా బెల్ట్ షాపులో కొనుక్కొని తాగారు. లక్ష్మీపురం 4 బెల్ట్ షాపులు ఉన్నాయి. సీసీ ఫుటేజీలు తీయండి, ఆ రోడ్లో సీసీ ఫుటేజీలు తీయండి, అప్పుడు మీ బండారం బయటపడుతుంది. 2 ప్రమాదాలు, 2 ఎఫ్ఐఆర్లు. ఎర్రిస్వామి ఫిర్యాదుతో మృతుడు శివశంకర్పై కేసు. చచ్చిపోయినాడి మీద కేసు పెడితే ఏమవుతుంది? ఎర్రిస్వామికి సంబంధం లేదా? ఎర్రిస్వామి కూడా మందు తాగాడు కదా. ఇద్దరు వ్యక్తులు తప్పు. అది మద్యం తాగి బైక్ నడుపుతున్న వ్యక్తిది తప్పు, మద్యం తాగి ఆ బైక్ వెనకాల కూర్చున్నటువంటి వెళ్ళినటువంటి వ్యక్తిది కూడా తప్పు. ఎందుకు? ముందు డ్రైవ్ చేసే వ్యక్తి మందు తాగాడని తెలుసు కదా, ఇద్దరు కలిసే తాగారు కదా. ఇద్దరు కలిసే తాగినప్పుడు మరి వెనక కూర్చున్నటువంటి వ్యక్తి తప్పు కూడా కదా ఉంది కదా. మరి వెళ్ళొద్దని అతను వారించాలి, ఇతను వెళ్ళకుండా ఉండాలి. కానీ ఇద్దరు వెళ్ళారు. ఒకటి చచ్చాడు, ఇంకొకడు చచ్చినాడు మీద కేసు పెట్టారంట. వెరైటీ ప్రభుత్వం ఇది. చచ్చినాడు ఇప్పుడు బయటకు వస్తాడా కేసు పెడితే మీద? బతుకున్నాడు మీద కూడా చర్యలు తీసుకోండి. వాడిని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇద్దరు తప్పదాగి రోడ్డు ఎక్కి ఒకసారి వైన్ షాప్కి వెళ్ళి కొన్నారు, మళ్ళీ వైన్ షాప్కి వెళ్ళి కొన్నారు, రెండోసారి ఇంకా ఎక్కట్లా, మళ్ళీ నాటు సరుకుని వెళ్ళి కొన్నారు. సో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి చూడండి ఇక్కడ. 6:57కి ఒకసారి, 8:20 ఒకసారి మద్యం కొనుగోలు చేశారు. దాని తర్వాత మళ్ళీ 9:30 అప్పుడు కూడా కొనుగోలు చేశారు బెల్ట్ షాప్లో. This is a fact. Kurnool జిల్లాలో Vemuri Kaveri travels అనేటటువంటి బస్సు పూర్తిగా కాలిపోయి 19 మంది అక్కడే సజీవ దహనమైనటువంటి సంఘటన మన కళ్ళ ముందు కనపడతానే ఉంది. నిన్న ఇంకొక చోట కూడా బస్సు ఇలానే తగలబడితే అందరూ సురక్షితంగా బయటపడినటువంటి పరిస్థితి. సో బస్సు ప్రమాదాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, అసలు ఈ బస్సులు నాణ్యతను పాటిస్తున్నాయా, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రమాణాలను గాలికి వదిలేశాయా అనే దాని మీద ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్టీఏ అధికారులు అంటే రవాణా శాఖ అధికారులు నిద్రలేశారు. కుంభకర్ణుడిలాగా నిద్రపోయినటువంటి వీళ్ళు ఇప్పుడు నిద్రలేసి ఇప్పుడు తనిఖీలు చేపట్టారు. ఇది కూడా ఒక 2-3 రోజులు తనిఖీలు చేస్తారు తూతూ మంత్రంగా. వచ్చే వారం తర్వాత అసలు ఈ వార్తే ఉండదు. మళ్ళీ ఇదే బస్సులు ఇదే అత్యంత వేగంగా ఏదైతే సీటింగ్ ఉండాల్సినటువంటి బస్సులు స్లీపర్లుగా తయారు చేసేసుకొని, అదేవిధంగా అత్యవసర ఎమర్జెన్సీ కిటికీలను కూడా ఏదైతే క్లోజ్ చేసేసి అక్కడ కూడా ఏదైతే స్లీపర్ బెడ్ వేసుకొని అక్కడ కూడా డబ్బులు వసూలు చేస్తా ఏ విధంగా గాలికి వదిలేస్తున్నాయో మీకు కళ్ళ ముందు అనేక సంఘటనలు కనపడతా ఉన్నా నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వాలు ఉంటున్నాయి. ఈరోజు ఇక్కడ చూస్తే ఇప్పుడు నిద్రలేసి ఆంధ్రప్రదేశ్లో చూస్తే కర్నూలు వద్ద బస్సు దగ్ధం ఘటన నేపథ్యంలో ట్రావెల్స్ బస్సులో తనిఖీలను ఏపీ రవాణా శాఖ ముమ్మరం చేసింది. 19 మంది చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు తనిఖీలు స్టార్ట్ చేశారు. చేసి 3 రోజులుగా అన్ని జిల్లాల్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా పర్మిట్ తీసుకొని ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడ తిరుగుతున్న బస్సులపై అధికారులు దృష్టి పెట్టారు. ఆయా బస్సులో రికార్డులు, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లో ఉన్నట్టుగా బస్సు డిజైన్ ఉందా, ఏమైనా మార్పులు చేశారా, అత్యవసర ద్వారం ప్రయాణికులు కనిపించేలా ఉందా, అక్కడ అదనంగా సీటు బెర్త్ ఏర్పాటు చేశారా, అన్ని కిటికీలకు పక్కగా అత్యవసర సమయంలో అద్దాలు పగలగొట్టేందుకు వీలుగా సుత్తులు ఉన్నాయా, ప్రయాణికుల లగేజ్ కాకుండా పార్సిల్ రవాణా చేస్తున్నారా, ప్రయాణికుల జాబితా ఉందా అంటే పరిశీలించారు. శనివారం రాత్రి ఆదివారం ఉదయం జరిపిన తనిఖీల్లో ఉల్లంఘనలు ఉన్న 361 బస్సులపై కేసులు నమోదు చేశారు. 40 బస్సులను సీజ్ చేశారు. 83 బస్సుల్లో అగ్నిమాపక పరికరాలు లేవు. తనిఖీల్లో 83 బస్సుల్లో అగ్నిమాపక పరికరాలు లేవని గుర్తించారు. ఏదైతే 14 బస్సుల్లో ఫైర్ అలారాలు లేవు. అత్యవసర ద్వారాల వద్ద అదనంగా బెర్తులు ఏర్పాటు చేసినట్టు 11 బస్సుల్లో గుర్తించారు. 63 బస్సుల్లో అనధికారికంగా మార్పులు చేసినట్టు బయటపడింది. 26 బస్సుల్లో ప్రయాణికుల జాబితానే లేదు. సరైన రికార్డులు లేకుండా 11 బస్సులు నడుపుతున్నట్టు గుర్తించారు. ఏదైతే అత్యధిక వేగంగా వెళ్ళినట్టు గుర్తించిన 2 బస్సులపై కేసులు నమోదు చేశారు. ఏపీ, తెలంగాణలో రవాణా శాఖ అధికారులు విస్తృత తనిఖీల కారణంగా అనేక ట్రావెల్ సంస్థలు తమ బస్సు సర్వీసులు నిలిపివేశాయి. ఏదైతే పరిమితంగానే కొన్ని బస్సులు నడుపుతున్నాయి. 3 రోజులుగా వీటి సంఖ్య గణనీయంగా తగ్గిందని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ కామన్. నేను ఒకటి అడుగుతున్నా, బస్సులు సీజ్ చేశారు, ఓకే, ఖచ్చితంగా చేయాలి. బస్సులకు సంబంధించి తనిఖీలు చేశారు, ఎస్, ఖచ్చితంగా చేయాలి. That is the rule. ఇప్పటికైనా మీరు నిద్రలేసి బస్సుల్ని తనిఖీ చేశారు రవాణా శాఖ అధికారులు. మరి ఎక్సైజ్ శాఖ అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు? ఏ మద్యం మత్తులో ఎక్సైజ్ శాఖ నిద్రపోతుంది?
ఇక్కడ బస్సులు సీజ్ చేశారు, మరి బెల్ట్ షాపులు ఎప్పుడు సీజ్ చేస్తున్నారు? మిస్టర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని అడుగుతుంది, బెల్ట్ తీస్తా అన్నారు కదా, మీరు బెల్ట్ గట్టిగా బిగించటం వల్ల 1,00,000 బెల్ట్ షాపులు వచ్చినాయి. కొద్దిగా లూజ్ చేస్తే బెల్ట్ షాపులు లేకుండా పోతాయి. మీరే బెల్ట్ షాపుల్ని 2 లక్షలు, 3 లక్షలు, కొన్ని చోట్ల 10 లక్షలు కూడా వేలం వేసి మీ ఆధ్వర్యంలోనే, మీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే గుళ్ళో కూడా మద్యం షాపులకు సంబంధించి, బెల్ట్ షాపులకు సంబంధించి వేలం వేసిన ఉన్నాయి. గుడి పక్కన, బడి పక్కన ఏర్లై పారుతా ఉన్నాయి ఈరోజు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు. బస్సులను సీజ్ చేస్తున్నారు, బెల్ట్ షాపులు వాడి వరకు సీజ్ చేయలే. ఒక్క బెల్ట్ షాప్ సీజ్ చేసినట్టు ఏడ కనపట్ల. ఇదే నిన్న ప్రమాదానికి కారణం బెల్ట్ షాప్ అనేది వాస్తవం. మద్యం మత్తులో తాగినటువంటి ఆ ఇద్దరు ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళటం, ఏదైతే ఆ బైక్ అక్కడ రోడ్డు మీద పట్టడం, ఆ బైక్ని బస్సు గుద్దటం, మద్యానికి సంబంధం లేనటువంటి 19 మంది ఈ మద్యం మత్తుకి బలైపోవటం, ఇది జరిగింది. సో బస్సులను సీజ్ చేయండి, అలానే బెల్ట్ షాపులు కూడా సీజ్ చేయాలి. ఇప్పటికైనా నిద్ర లేగవండి, మొద్దు ప్రభుత్వానికి మద్యం మత్తు వదిలించాలి. ప్రజలు కూడా ఎక్కడికక్కడ బెల్ట్ షాపుల మీద తిరగబడి ఏదైతే ఆ బెల్ట్ షాపులన్నింటినీ ధ్వంసం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు గంజాయే లేదంట, మొత్తం మత్తు వదిలిపోయిందంట. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఇప్పుడు మత్తు ఎక్కువైందేమో, మత్తు వదిలిపోయిందంట. మొత్తం జగన్ గారు ఉన్నప్పుడు బాగా మత్తు ఉండేదంట, ఇప్పుడంతా మత్తు మొత్తం దిగిపోయిందంట. ఇప్పుడు మీకు పట్టినటువంటి మత్తుని మీ మీడియాకి, మీ కొన్ని పత్రికలకి, కొన్ని మీడియా సంస్థలకి పట్టినటువంటి మత్తును వదిలిస్తారు ప్రజలు. ఇంకొక 3 ఏళ్ళే. ఇక్కడ వార్త చూడండి, మత్తు వదిలింది, గంజాయిపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం, ఈగల్ పోలీసుల ప్రత్యేక చర్యలు, రాష్ట్రంలో గంజాయి పూర్తిగా బంద్ అయిపోయిందంట సాగు, గంజాయి సాగు పూర్తిగా బంద్ అయిపోయిందంట. అంతర్రాష్ట్ర స్మగ్లింగ్ గుట్టు కనుక్కున్న ఈగల్ 2022 నాటికి మన్యంలో సుమారు 10,000 నుంచి 15,000 ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుందనేది అంచనా. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో గంజాయి హబ్గా మారిపోయిందనే విమర్శలు వినిపించాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక గంజాయిపై ఉక్కుపాదం మోపింది. ఏడాది క్రితం వరకు దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా ఆంధ్రప్రదేశ్ పేరే వినిపించేది. గత వైసీపీ ప్రభుత్వంలో విశాఖ మన్యంలో వేలాది ఎకరాల్లో గంజాయి సాగు అయ్యేది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గంజాయి కట్టడిపై ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పి వీళ్ళు పెద్ద కథనం వేసి మొత్తం 15,340 కిలోల గంజాయిని ఈ ఏడాదిలో స్వాధీనం చేసుకున్నారంట. ఇంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్వాధీనం చేసుకుంటే ఎక్కడ గంజాయి పట్టుబడ్డా అమ్మో గంజాయి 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 ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ప్రచారం చేసినటువంటి విషపు సంస్థలు కదా మీ పత్రికలో, మీ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలో గంజాయి సాగుని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నియంత్రించేసేటటువంటి కార్యక్రమం ఆపరేషన్ పరివర్తన అనేటటువంటి పేరుతో చేసినప్పుడు మరి ఎక్కడికక్కడ అన్ని గంజాయి తోటలన్నింటినీ తగలబెట్టి వాళ్ళకి వేరే పంట వేసుకునే విధంగా అక్కడ వాళ్ళందరికీ ఏదైతే ప్రభుత్వం శిక్షణ ఇచ్చి ఏది గంజాయి పూర్తిగా నిర్మూలించేటట్టుగా చేసి మొత్తం డ్రోన్ కెమెరాలు పెట్టి ఎక్కడెక్కడ సాగుతుందో మొత్తం చూసి ఆపరేషన్ పరివర్తన దానికి పేరు. కేంద్ర ప్రభుత్వం కితాబిచ్చింది. ఏదైతే నార్త్ ఈస్ట్ స్టేట్లో వాళ్ళకి చెప్పింది, ఆంధ్రప్రదేశ్ని చూసి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అనేది కంట్రోల్ చేస్తూ ఉందో, గంజాయి నియంత్రణలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గంజాయిని నియంత్రించడంలో ఆంధ్రప్రదేశ్ టాపు, ఎక్కడికక్కడ పట్టుకునే వాళ్ళు చెక్ పోస్టులు పెట్టి. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో నడుస్తుంది. గంజాయిని ఎంపీ అమ్మిస్తున్నాడని చెప్పి సాక్షాత్తు కొలికపూడి శ్రీనివాసరావు మీ పార్టీ ఎమ్మెల్యే ఏడో గంజాయి మొత్తం మొత్తం వదిలిపోయిందంట. పక్క రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి కూడా ఏదైతే ఈయన ఇక్కడ తిరువూరు కాన్స్టిట్యున్సీలో అమ్మిస్తున్నారని చెప్పి ఎంపీ మనుషులు అమ్మిస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే ఆరోపణలు చేశాడు. మీ కూటమి ఎమ్మెల్యే తెలుగుదేశం ఎంపీ ఆధ్వర్యంలో అమ్మిస్తున్నారని కేశినేని చిన్ని. మళ్ళీ ఏడో మీరు మత్తు వదిలిపోయింది, పూర్తిగా మత్తు దిగిపోయిందంట. ఎన్నాళ్ళు మీరు ఇలా మభ్యపెట్టే రాతలు రాస్తారు? ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా, ఈ దేశంలో ఎక్కడ ఏం జరిగినా, ప్రపంచంలో జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్ గారికి లింక్ పెట్టి రాసేవాళ్ళు మీరు. ముంద్రా ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ పట్టుబడితే గుజరాత్లో ఆంధ్రప్రదేశ్కి తాడేపల్లికి లింక్ పెట్టి మాట్లాడారు. ఏం చేయాలి మీరు? ఈరోజు పూర్తిగా అంటే నియంత్రణ అయిపోయిందంట. విచ్చలవిడిగా చాక్లెట్ల రూపంలో అమ్ముతున్నారు గంజాయి ఆంధ్రప్రదేశ్లో. బడ్డీ కొట్టులో దొరుకుతుంది, కిల్లీ కొట్టులో దొరుకుతున్నాయి గంజాయి. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రజెంట్.